ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనమైతే అనకాపల్లి జిల్లా పరవాడకు వచ్చేసాం. జిఆర్ యాంటిక్స్ కి స్వాగతం అంటూ అందరినీ పలకరిస్తూనే ఆ పాత పురాతన కాలంలో వాడినటువంటి ప్రతి వస్తువుని మనకి చూపిస్తూ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా వివరంగా వివరిస్తున్నటువంటి government school teacher Gangadhararao master గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఏంటి వీడియో ముందు ఇవేవో పెట్టుకొని కూర్చున్నారు అనుకోకండి. సో ఇప్పుడు కేజీలు ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం లీటర్స్లో, బట్ అప్పట్లో ఏదైనా ఒక వస్తువుని కొలవటానికి ఏమి ఉపయోగించారు అంటే ఇవే. సో వీటి పేర్లు ఏంటి డీటెయిల్గా చెప్పండి సార్.
మనకి ఇవన్నీ కూడానండి కొన్ని వందల సంవత్సరాల పాటు తెలుగువారు వాడినటువంటి కొలత ప్రామాణికలండి. ఈ కొలత ప్రామాణికల్లో చాలా అతి చిన్నది ఇది గిద్ద అండి. ఇది ఐదు తులాలు.
ఓ అంటే బరువు సార్ దీన్ని?
ఐదు కాదండి, ఐదు తులాలు ప్ర ప్రమాణం కలిగినటువంటి పరిణామం కలిగినటువంటి వస్తువుల్ని ఏదైనా సరే మనకి ఆ రోజుల్లో సోళ్ళు అవ్వచ్చు, రాగులు అవ్వచ్చు, బియ్యం అవ్వచ్చు, గసగసాలు ఏవైనా సరే ఐదు తులాలు దీన్ని గిద్ద అంటారండి.
ఓకే.
అతి చిన్నది. ఇంతకంటే చిన్నది ఉంటే అరగిద్ద అనొచ్చండి.
ఓకే, దీనిపైన ఏవో రాసి కూడా ఉన్నాయి సార్.
బ్రిటిష్ కాలం నాటిదండి ఇది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఆ ఆ రాణి గారు బ్రిటిష్ వాళ్ళు ఏంటంటేనండి వాళ్ళ తాలూకా వస్తువులన్నింటి మీద కూడా వాళ్ళ పరిపాలనలో ప్రతి వస్తువు మీద కూడా బ్రిటిష్ రాణి గారి చిత్రం, ఈ క్వీన్ చిత్రం వేయించుకునేవారండి.
మూవ్ అవుతుందా సార్ ఇది?
ఇక్కడ చూడండి, ఐదు తులాలు పంతొమ్మిది వందల నలభై ఏడు. దీని మళ్ళా సీల్ కంటిన్యూ చేసేవారండి. ఏ ఏడాదికి ఆ ఏడాది దీని మీద సీల్ వేసేవారండి. ఇది ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఎనభై సంవత్సరాలైనా సరే ఈ విధంగా ఉందండి.
గ్రేట్.
ఇది అరసోలండి. ఇది కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నాటిది, పది తులాలు. ఎక్కువగా తెలుగువారి ప్రామాణికాల్లో కొలతల్లో తులాలు ఎక్కువగా వాడేవారు.
తోలాలు.
తులాలు దీన్ని అరసోలు అంటారు. ఇది వన్ బై ఎయిట్ సేర్ అని కూడా ఉంది.
ఇప్పుడు మనం బంగారం తులాల్లోకి వచ్చింది, అప్పుడు సవరలు ఏదో ఇందాక చదివాం కదా సార్, సవర్లు.
అవును అవునండి, తులాలు అనేవి తులా తులాలు చూసారు. ఇక్కడ నలభై ఏడులో దీన్ని తయారు చేస్తే ఇక్కడ యాభైలో మళ్ళా సీల్ వేశారు. యాభైలో పంతొమ్మిది వందల యాభై సీల్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఇది బ్రిటిష్ రాణి గారి తాలూకా ఆనాటి విక్టోరియా క్వీన్ తాలూకా కిరీటం తాలూకా సింబల్. ఇక్కడికి వచ్చినప్పటికీ భారతదేశపు రాజముద్రని పంతొమ్మిది వందల యాభైలో ముద్రించారు. అరసోల. ఇది సోల అండి. ఇది సోల. ఈ ఈ సోల అనేది ఎక్కువగా ప్రామాణికంగా చాలా మందికి ఇప్పటికీ కూడా గ్రామాల్లో తెలిసి తెలిసినండి. ఇది కూడా చాలా మన పూర్వీకులు వాడినటువంటి దీనిదండి. ఇది తవ్వ.
పంతొమ్మిది వందల ముప్పై ఐదు అండి, నలభై తులాలు హాఫ్ సేర్.
ఉమ్. ఓ
సేర్లో కూడా ఎక్కువగా మన వాళ్ళు దీన్ని కొలిచేవారు.
ఉమ్.
చూడండి ఎంత బరువుగా ఉందో, చాలా బరువుగా ఉంది.
అమ్మో బరువుగా ఉంది.
ఇప్పటికీ కూడా బియ్యం కానీ లేదా ఇంకోటి కానీ ఇప్పుడు కానీ కొలిసేవారండి వీటితోనే.
ఉమ్. ఉమ్.
చాలా దీనిగా ఉందండి. ఇది ఒక సేరండి, సేరు.
ఉమ్.
ఇది కూడా చూసినట్లయితే వన్ సేరు ఉంది, ఎనభై తులాలు పంతొమ్మిది వందల యాభై.
ఉమ్.
ఇది ఒక సేరు.
ఓ.
దీన్ని మానిక అంటారండి.
ఈ మెటీరియల్ కూడా మనకి ఎప్పటికైనా ఉండేలాగా డిజైన్ చేసుకున్నారు.
ఆ రోజుల్లో ప్రతిదీ నాణ్యంగా వస్తువులన్నీ తీసేవారు. దీన్ని మానిక అని కూడా అంటారు.
ఉమ్.
తర్వాత ఇది అడ్డా అండి, రెండు సేర్లు అండి.
ఉమ్.
ఇది సేరు, ఇది రెండు సేర్లు అండి.
ఉమ్.
రెండు సేర్ల తర్వాత ఇది మూడు సేర్లు అండి.
ఉమ్.
ఇది మూడు సేర్లు. ఇది ఈ విధంగా ఈ రింగ్ పట్టుకొని మనం కొలిసేటప్పుడు సపోర్ట్కి ఈ విధంగా కొలిసేవారండి.
ఉమ్. ఎస్.
ఇది మూడు సేర్లు అండి. ఇది నాలుగు సేర్లు అండి.
ఉమ్.
నాలుగు సేర్లు అంటే కొంచెం కొంచెం కొంచాలు చెక్కతో కూడా ఎక్కువగా తయారు చేసేవారండి.
కొంచెం. ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా గమనించినట్లయితే చూస్తారు కదా, మూడు వందల ఇరవై తులాలు ఫోర్ సేర్స్ పంతొమ్మిది వందల నలభై అని చెప్పేసి క్లియర్గా ఉన్నాయండి.
ఉమ్. ఓ.
ఇవన్నీ కూడా ఇత్తడితో తయారు చేశారు.
ఉమ్.
తెలుగువారి సంపద అండి ఇదంతా.
నిజంగానే.
ఇవన్నీ కూడా మరి అంతరించిపోయినటువంటి జాబితాలోకి ఈ వస్తువులన్నీ కూడా
ఉమ్. మహా అయితే మనం రైస్ కొలుసుకోవడానికి ఒకటో రెండో ఉంటాయి గ్లాసుల టైపు, బట్ వీళ్ళు మాత్రం ఆ మెజర్మెంట్స్ కోసం ఇన్ని వస్తువులు వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాల్సిందే.
జనరల్గా. అవును. ఇంకా కొంచెం తర్వాత కూడానండి ప్రతిదానికి ఒక ప్రామాణికం ఉందండి.
ఉమ్.
ఇంకా అలా పెరుగుతూ పెరుగుతూ పేర్లు ఉన్నాయండి. ఇప్పుడైతే కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు నెంబరే మారుతుందండి.
ఉమ్.
అప్పుడు ప్రతి దానికి ఒక ప్రత్యేకమైన పేరు ఉండేదండి. ఇది
సూపర్, చాలా గ్రేట్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఇక్కడ వరకు తెలుసేమో నాకు తెలిసి ఇంతవరకు, ఇవి మాత్రం అసలు చూడలేదు నేను. ఈ గిద్ద అంట బుల్లిగా భలే ఉంది. సో వీటితో కొలుచుకోవడం, ఇవన్నీ మీరు దాచిపెట్టడం ఎక్కడ సార్ వీటి కలెక్షన్ ఎక్కడి నుంచి?
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో నుంచి సేకరించడం అండి.
ఉమ్. ఉమ్.
అంటే ఏమంటే అంతరించిపోయిన జాబితాలోకి వెళ్ళిపోయాయి. మన దగ్గర ఉందనుకోండి, వచ్చే తరాలకి ఈ విధమైన వస్తువులు మన తాత ముత్తాతలు మన ముందు తరాల వారు ఉపయోగించారని చెప్పేసి విద్యార్థులు కావచ్చు లేదా చూసే వాళ్ళకి ప్రజలకి ఒక అవగాహన కల్పించడానికి కోసం వీటిని నేను సేకరిస్తున్నానండి.
ఉమ్. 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 ఎస్. ఒకవేళ మన అమ్మమ్మలు ఇంకొంచెం పాస్ట్ జనరేషన్లో అయితే గ్లాసులు ఏమైనా ఉన్నా కూడా వాటితో కొలిచి బియ్యం వండటం ఎట్లా చేసేవారు కదా. ఇది ఎక్కడున్నా పట్టుకొని అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నేను కూడా చూసాను.
అవును. అంటే ఆ రోజుల్లోనండి ఈ వంట కూడానండి వండేటప్పుడు ఎంత అవసరమో అంతే వండేవారండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఐదుగురు మనుషులు ఉన్నారనుకోండి, ఐదుగురు తిన్న తర్వాత మీరు చూసినట్లయితే ఇంత అన్నం కూడా మిగిలేదు కాదు, ఇంత కూర కూడా మిగిలేదు కాదు.
ఉమ్.
అంత పెర్ఫెక్ట్గా కొలత పెట్టి వృధా చేసేవారు కాదండి. ఆ విధంగా వండేవారండి. వా నెక్స్ట్ ఎక్కువ వండేశారు అనుకోండి, ఎక్కువ ఉన్నది కదా వండారు కదా అనేసి ఈ రోజుల్లో తినేయడం వాళ్ళు అలా కాదండి, ఎంత అవసరమో అంతే వండేవారు.
ఉమ్.
అందుకే వాళ్ళు నిండు నూరేళ్ళుగా ఆరోగ్యంగా ఉండేవారండి.
Super sir, great information. Thank you sir.
Thank you, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.